నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. పాములు పెంచేవాడు అలాగే పాములు పట్టేవాడు పాము కాటుకే గురవుతాడనేది ఒక నానుడి, వాస్తవం కూడా. అలాగే ఈ రోజున జరిగిన సంఘటన ఎలా ఉందంటే, మత్స్యకారుడు సముద్రంలో వేటకు వెళ్తే తప్ప వారికి పొట్ట గడవదు. అటువంటి పరిస్థితిలో అనకాపల్లి మండ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమెడక గ్రామంలో ఒక సంఘటన జరిగింది. అతి విషాదకరమైన సంఘటన. మత్స్యకారులకి వలలో మంచి చేపలు పడితే వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవు. అలాగే ప్రతిరోజులానే ఆ రోజు కూడా అన్నదమ్ములతో కలిపి ఎర్రయ్య అనే వ్యక్తి మత్స్యకారుడు సముద్రంలోకి వేటకు వెళ్ళాడు. ఇంచుమించు సుమారు తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం పడవ ప్రయాణం చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎర్రయ్యతో పాటు సహచరులు గేలం వేశారు. గేలానికైతే పెద్ద చేపే పడింది. ఇక అదృష్టం కలిసి వచ్చిందని ఆనందించే లోపే వాళ్ళు ఆవిరైపోయాయి వాళ్ళ ఆశలు కాస్త. ఎందుకంటే గేలంకు పడిన చేప చాలా పెద్ద చేప, కుంభకోణం అనే చేప ఇది. ఈ చేప అరుదుగా కూడా లభిస్తుంది. నిజంగా అది గట్టుకు వరకు వస్తే ఆ రోజు వాళ్ళు పంట పండినట్టే. నిజంగా ఇక్కడున్న మత్స్యకారులు కూడా అదే అనుకున్నారు. పాపం మంచి చేప పడింది, మంచి ఆదాయం వస్తుంది అనుకున్నారు. ఈ లోపే చేపని గట్ పడవ వైపు లాగే ప్రయత్నంలో ఒక వ్యక్తి పడవ వైపు లాగుతూ ఉంటే మరో వ్యక్తి ఎర్రయ్య అనే మత్స్యకారుడు గేలానికి కాకుండా ఇంకొక హుక్కు లాంటిది హుక్కు లాంటిది పట్టుకుని ఆ చేపకు గుచ్చి బయటికి లాగి పైకి లాగే ప్రయత్నం చేశాడు. ఇంచుమించు రెండు వందల కేజీల చేప గేలంకు చిక్కడంతో దాన్ని పైకి లాగటం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. అయితే ఇటువంటి సంఘటనలో చాలా వరకు చేపను పై భాగంలో తీసుకువచ్చేటప్పుడే మత్స్యకారులు దాన్ని హుక్కులతో పొడిచి చంపిన తర్వాతే పైకి తీసుకువస్తారంట. పాపం మరి వీరు ఎందుకు ఈ రకంగా జరిగిందో తెలియదు కానీ బతికుండగానే చేపని పైకి లాగే ప్రయత్నం చేసేసరికి అది ఒక్కసారిగా విదిలించుకుంది. అది బాగా పెద్ద చేప కావటం, ఇంచుమించు రెండు వందల కేజీల చేప కావడంతో ఆ విదిలింపుకి ఈ ఎర్రయ్య ఆ హుక్కుకు సంబంధించిన తాడుని తన చేతికి చుట్టుకున్నాడు. చేతికి చుట్టుకోవటం, చిక్కుకుపోవడంతో ఒక్కసారిగా అతను నీటిలో పడిపోయాడు. అంతే, ఇక చేప తనకి సముద్రం నీటిలో పడేసరికి దానికి బలం అంతా ఇంత కాదు, లాక్కుపోయింది.
ఎక్కడికి లాక్కుపోయిందో తెలియదు. అతనైతే ప్రస్తుతం వరకు కూడా అతని మృతదేహం కూడా లభించలేదు. అతను పడిన వెంటనే సహచరులు వెంటనే సముద్రంలో దూకి పాపం తన సహచరుణ్ణి ఎర్రయ్యని బ్రతికించే ప్రయత్నం, పట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ అది ఏమాత్రం ఫలించలేదు. దాంతో చాలా వరకు వెతికారు. వీళ్ళు కూడా గజ ఈతగాళ్లే, వెళ్ళిన వాళ్ళు కూడా మత్స్యకారులు గజ ఈతగాళ్లే. చాలా వరకు వెతికారు, దొరుకుతాడేమో బతుకుతాడేమో అన్న ఆశతో చాలాసేపు ప్రయత్నించారు, ఎక్కడా దొరకలేదు. దాంతో నిరాశగా వచ్చేశారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు. ఆ కుటుంబం అయితే, ఆ కుటుంబంలో ఉన్న తల్లి అయితే తన పెద్ద కుమారుడు గంగపాలు కావడం చాలా విషాదకర సంఘటనగా చెప్తుంది. పోలీసులు అయితే చెప్పేది ఒకటే, ఈ స ఈ విషయం తెలియగానే తాము వెంటనే స్పందించామని, ఏదైతే ప్రమాదం జరిగిందో ఈ చేప కుక్కానికి చిక్కుకుని సముద్రంలో పడిపోయి మిస్ అయ్యాడో ఎర్రయ్య, అతని బో మృతదేహం కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయని, హెలికాప్టర్ ద్వారా గాలింపు చర్యలు జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. మరోవైపు ఇటువంటి సంఘటనలు మత్స్యకారులకు సర్వసాధారణమైనప్పటికీ ఈ సంఘటన మాత్రం ఈ మధ్యకాలంలో ఒక చేప వల్ల, ఒక చేప వలకు పడ్డ, గేలానికి పడ్డ చేప వల్ల ఒక మత్స్యకారుడు చనిపోవటం అనేది చాలా అరుదుగా జరిగే సంఘటన. ఈ సంఘటన అంతా కూడా విశాఖ తీర ప్రాంతంలో, అలాగే అనకాపల్లి తీర ప్రాంతంలో మత్స్యకార కుటుంబాల్లో విషాదాన్ని నింపుకుంది. ప్రభుత్వం తమకు అన్ని రకాలుగా ఆదుకోవాలని ఆ కుటుంబం కోరుతుంది. అలాగే మృతి చెందిన అదే చేప లాక్కుపోయిందని చెప్తున్న ఎర్రయ్య మృతదేహాన్ని కూడా గాలింపు చర్యలు చేపట్టి ఆ మృతదేహాన్ని కడచూపు అయినా తమకు దక్కేలా చేయాలని ఆ కుటుంబం కోరుతుంది.
నా పేరు S I Pudimada marine police station. నిన్న మాకు సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో సమాచారం వచ్చింది. నిన్న వేటకు వెళ్ళినటువంటి చోడుపల్లి ఎర్రయ్య అనే కుర్రవాడు, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి, కొండపాలెం పూడిమడక పూడిమడక విలేజ్. వేటకు వెళ్ళినప్పుడు లోపల ఇన్సిడెంట్ జరగడం వల్ల మిస్సింగ్ అదృశ్యమయ్యాడని చెప్పి ఆ బోట్లో ఉన్న వ్యక్తులు చెప్పడం జరిగింది. బయటకు వచ్చాక తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేము కోస్ట్ గార్డ్ వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కోస్ట్ గార్డ్ వాళ్ళు ఏఓసి జాయింట్ ఆపరేషన్ కమాండ్ నిమిత్తం ఒక హెలికాప్టర్ నెక్స్ట్ షిప్స్తో కూడా ఆ లోపల సెర్చింగ్ జరుగుతుంది. ఆల్రెడీ ప్రజెంట్ అయితే ఎటువంటి ఆచూకీ మాకు లభ్యం కాలేదు, ఎటువంటి బాడీ కూడా ట్రేస్ అవుట్ కాలేదు. మేము కూడా తీర ప్రాంతం అయినటువంటి మాది ఈ సుమారు కళింగపట్నం, బారువ ఈ లిమిట్స్ మొత్తం చుట్టుపక్కల పోర్టు, పూడిమడక, పెంటకోట మొత్తం చుట్టూ మెరైన్ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. బాడీ కానీ లభ్యమైనా సరే వెంటనే ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలని చెప్పి పై అధికారుల ఉత్తర్వుల మేరకు మేము ఆపరేషన్ అవుతుంది. జాయింట్ ఆపరేషన్ కమాండ్ నిమిత్తం హెలికాప్టర్ కూడా హెలికాప్టర్ షిప్స్తో కూడా సర్చింగ్ లోపల బాడీ కోసం వెతకడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. అదే బాడీ లభ్యం కాలేదు, బాడీ అయితే లభించలేదు. ఇన్సిడెంట్ అయితే నిన్న సుమారు సుమారు మాకు తెలిసింది రెండు గంటలు తెలిసింది. వీళ్ళు ఉదయం అక్కడ ఇక్కడ నుంచి సుమారు పదిహేను నుంచి ఇరవై నాటికల్ మైళ్ళ దూరంలో ఇన్సిడెంట్ జరిగింది. పూడిమడక నుంచి పై ఉత్తర్వుల మేరకు గాలింపు చర్యలు చేపట్టడం జరుగుతుంది.
నలుగురికి ఒక కొడుకు జారిపోయాడు బాబు, కనిపించలేదు.
అదిగోండి, రమ్మంటున్నారు నిన్ను.
ఈ కుటుంబాన్ని విడిచిన కొడుకు ఆ కొడుకే. నా కోలి దిక్కునేలండి.
మీడియా వచ్చారు నలుగురు.
మీ న్యాయం చెయ్యాలి నాకు, నా పిల్లలకి, నాకు. నా ఆడవాళ్ళు ఉన్నారు బాబు, నా ఆడవాళ్ళు ఎమ్ముకోవాలా.
నలుగురు వచ్చారు.
నా కోలి దిక్కులేదు. వెళ్ళిన కొడుకు కొడుకు ఇంత దెబ్బ పెట్టి పెంచాను.
నలుగురు.
వెళ్ళి ఆకలి తనకాలు ఎట్టి ఆగంటప్పుడు చచ్చిపోయినా బాబుని. గంగలోకి వెళ్ళి పోయాడు బాబు కొడుకు. అందరికీ పెద్ద కొడుకు ఆ కొడుకే బాబు, తల్లిదండ్రులు అని పుట్టిన కొడుకు బాబు. మీరందరూ మా కాడ చూసి మీ న్యాయం చెయ్యాలి బాబు. నా పిల్లలు దిక్కులేదు, దిక్కుమాలు అయిపోతారు మరి బాబు.
హలో హలో.
మీరే చూడాలి. కోర్టు మేము కోరుకుంటున్నాం బాబు. నా బిడ్డలు కాసి మీరే చూడాలి.
ఓకే.
నా కొడుకు జారిపోయాడు, ఎలా కలిపి తీసుకొస్తాలో. నా కొడుకు నాకు ఇవాళ రెండు రోజులు అయిపోయింది, ఎవరు పట్టించుకునేదండి. నా కాడ చూసి నాకు నాకు న్యాయం చెయ్యాలి మీరు. న్యాయం చేయకపోతే మేము బతకనాం బాబు. ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఎలాగైనా నేర్చాలి. వెళ్ళి వాకాళ్ళు తనకాలు ఎట్టి ఆడికి దెబ్బ పెట్టి పోషించాలి. ఇది గంగలోకి వెళ్ళి జారిపోయాడు కొడుకు. ఎలాగ ఈ పిల్లలు పోషించాలి. మీ కోర్టు వారు మీరేనా మాకు న్యాయం చెప్పాలి. నా పిల్లలకి నాకు అండి.
మీడియాకు నమస్కారం సార్. నా పేరు వాసుపల్లి ఎల్లాజీ సార్. మాది పూడిమడక గ్రామం సార్, అచ్యుతపురం మండలం, అనకాపల్లి జిల్లా. నేను బోటు ఓనర్ని సార్. నా boat number two three five four sir. మేము బుధవారం నైటు రెండు గంటలకి వేటకు వెళ్ళాం సార్. నలుగురు పర్సన్స్. ఒకటి నేను, రెండు చోడిపిల్లి కొర్లయ్య, మూడు మిస్ అయిన అబ్బాయి చోడిపిల్లి ఎర్రయ్య, నాలుగు గనగల అప్పలరాజు అనే వ్యక్తులు నలుగురు వేటకెళ్ళాం సార్. మేము తిరిగి వచ్చే సమయంలో తొమ్మిదిన్నర సమయంలో మా గేలానికి కొమ్ముకోణం అనే చేప చిక్కింది సార్. దాన్ని తీసుకొచ్చుకొని ఇంకో సపరేట్ గేలం వేసే సమయంలో వేశాడు సార్. వేసిన తర్వాత ఆ అబ్బాయికి తాడు చుట్టుకొని చేప లాగ్గలని చేపతో పాటు నీటిలోకి వెళ్ళిపోయాడు సార్. దాని తర్వాత నేను సపరేట్ తాడు పట్టుకొని దూకి వెళ్ళి ఇరవై నిమిషాల పాటు సముద్రంలో వెతకడం జరిగింది సార్. అయినా ఆయన నా చేతికి చిక్కలేదు సార్. నాకు పడే కొమ్ముకోణం అనే చేప దాదాపు రెండు వందల కేజీలు పైగా వెయిట్ ఉంటుంది సార్. అది ఆయన నా ప్రాణమిత్రుడు సార్, చోడిపిల్లి ఎర్రయ్య అని ఆయన. గతంలో ఆయన పవన్ కళ్యాణ్ బౌన్సర్గా కూడా పనిచేశాడు సార్. సార్ నేను ఒకటే విన్నపం కోరుతున్నాను సార్, ప్రభుత్వానికి అవ్వచ్చు, కూటమి ప్రభుత్వానికి అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి ఆయనకి తదుపరి న్యాయం జరిగినట్లు ప్రభుత్వం అధికారులు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, న్యాయం చేపిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. నాకు సేకరించారు సార్ విఆర్ఓ గారు, సచివాలయం సిబ్బంది, నెక్స్ట్ పోలీస్ స్టేషన్, అంటే వీరందరికీ నేను సమాచారం చెప్పాను సార్. అధికారులు అంటే ఇప్పుడు వరకు నా వరకు వచ్చి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మిగతా నాయకులు కానీ ఎవరు వచ్చి నా నా వరకు వచ్చి సమాచారం తీసుకోవడం జరగలేదు సార్. మీడియా వాళ్ళు మాత్రమే వచ్చి సమాచారం తీసుకోవడం జరిగింది సార్. తద్వారా ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగినట్లు that is ఆయన పవన్ కళ్యాణ్ బౌన్సర్ గతంలో చేశాడు, మిస్ అయిపోయిన వ్యక్తి, ఆయన ఫ్యామిలీకి కానీ ఆయనకి కానీ న్యాయం చేసేటట్టు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆయన బాడీని వెతికించి పట్టించేటట్లు, ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగేటట్టు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, that is Chandrababu Pawan Kalyan గారు అవ్వచ్చు సార్, మీ దగ్గర ఆయన బాడీగార్డ్గా పనిచేస్తున్నారు సార్ గతంలో. ఆయన నా ప్రాణమిత్రుడు సార్, కొంచెం ఆయనకి న్యాయం జరిగేటట్టు చూడండి సార్, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను సార్ నేను.
స్థానిక రాజకీయ నాయకులు ఎవరన్నా వచ్చారా మీ దగ్గరికి?
రాజకీయ నాయకులు ఇంతవరకు నా గ్రామ నాది పూడిమడక గ్రామం సార్, నా గ్రామస్తులు తప్ప ఇతర నాయకులు ఎవరు వచ్చి నన్ను కలలేదు సార్. చెప్పాను ఇంతకు ముందే, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇతర నాయకులు ఎవరు వచ్చి నన్ను కలలేదు సార్. నా గ్రామంలో ఉన్న నాయకులు మాత్రమే నన్ను వచ్చి కలిసి నన్ను సంప్రదించి నా యొక్క అభిప్రాయం తీసుకొని నన్ను నాతో మాట్లాడడం జరిగింది సార్. ఇతరులు ఎవరు వచ్చి నన్ను స్పందించలేదు సార్. త్వరగా స్పందించి ఈ కూటమి ప్రభుత్వం నాకు చనిపోయిన అబ్బాయికి, నా ప్రాణమిత్రుడికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
పూడిమడక ఉమ్మిడి జగన్ నా పేరు. నిన్న మా ఊరు నుండి నిన్న రాత్రి రెండు గంటలకి సముద్రంలో వేటకెళ్ళడం జరిగింది. ఆ వేటకెళ్ళిన తరుణంలో ఒక చేప కొమ్ముకోనము రెండు వందల కేజీల చేప సుమారుగా మా మత్స్యకారుడికి చిక్కడం జరిగింది. ఆ చేప పైకి లాగే తరుణంలో వేరే గేలం వేసి లాగే తరుణంలో చేప మా మత్స్యకారుడికి చేతికి ఉన్న గేలాన్ని తాడుతో సైతం మా మత్స్యకారుని లోనకి లాగి మత్స్యకారుడు గల్లంత అయ్యాడు. గల్లంత అయిన విషయం నిన్న మధ్యాహ్నం మాకు రెండు గంటలు తెలిసింది. తెలిసిన వెంటనే మేము ఫిషరీస్ ఎఫ్డిఓ గారు చెప్పాము. చెప్పినా సరే అధికారులు ఎవరూ స్పందించలేదు. అధికారులు స్పందించి ఉంటే ఈ పాటికల్లా బాడీ దొరికేదనేసి మా మత్స్యకారులు అనుకుంటున్నారు. కానీ ఎవరు కూడా కోస్టల్ గార్డుని కూడా స్పందించి ఈ పాటికల్లా హెలికాప్టర్ ద్వారా బాడీ మాకు అప్పగిస్తే బాగుండు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఈ మా పక్కనే ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల దగ్గర ఉన్నారు. ఆయన కూడా వచ్చి కనీసం అధికారులను కానీ ఆయన కూడా ఈ కుటుంబాన్ని కానీ పరామర్శించడం జరగలేదు. ఆయన పరామర్శించున్న అధికారులకి ఆదేశాలు ఇచ్చిన ఈ పాటికల్లా బాడీ దొరికాను. ఇక్కడ స్థానిక ఎంపీ కానీ ఎమ్మెల్యే గారిని కానీ స్పందించి ఈ మత్స్యకారుల కుటుంబానికి అండగా ఉండాలని, ప్రభుత్వం నుంచి ఏమైనా ఆర్థికంగా సాయం అందించాలనేసి మా మత్స్యకారులు కోరుకుంటున్నాం. అలాగే ఈ కుటుంబానికి ఆ కుర్రవాడు పెద్ద అయినా, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, ఒక తమ్ముడు ఉన్నాడు. ఈ కుటుంబానికి పెద్ద దిక్కు అయినా ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ స్పందించి మేలు చేస్తారనేసి గ్రామస్తులందరూ కోరుకుంటూ, అలాగే అధికారులు కూడా స్పందించి ఆ కోస్టల్ గార్డ్ ద్వారా హెలికాప్టర్ పంపించి ఆ బోట్లు కూడా పంపించి బాడీని ఆ కుటుంబానికి అందిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.